ఇవాళ మనం అమ్మ అనే కథ చూద్దాము. ఈ కథను రచించిన వారు మధునాపంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు. ఉదయం ఐదు గంటలైంది. శీతాకాలం కావడంతో మంచు వానలా కురుస్తుంది. ప్రతిరోజు ఐదు గంటలకు లేచే సీతమ్మ గారు నిద్రలోంచి మెలకువ వచ్చిన శీతాకాలం కావటంతో బద్ధకంగా కళ్ళు మూసుకొని అలాగే మంచం మీద పడుకున్నారు. ఇంతలో అంబా అంటూ దొడ్డివైపున్న మట్టి వసారాలోంచి రాముగాడి అరుపు వినిపించింది. పాపం వీడికి ఆకలవుతున్నట్లుంది అనుకుంటూ సీతమ్మగారు గబగబా మంచం మీద నుంచి లేచి మొహం కడుక్కొని స్టవ్ వెలిగించి పాలు పొయ్యి మీద పెట్టారు. పాలు కాగిన తర్వాత చల్లారపెట్టడంతో మరోసారి అంబా అంటూ అరుపు వినిపించింది. సీతమ్మగారు గబగబా పాలు సీసాలో పోసి పాల తిత్తి పెట్టి మట్టి వసారాలో అడుగుపెట్టారు. సీతమ్మగారిని చూడగానే రాముగాడు అటు ఇటు తిరుగుతూ తోకూపుకుంటూ హడావిడిగా ఉన్నాడు. ఏరా రాము, ఆకలవుతుంది అంటూ సీతమ్మగారు పాల సీసాని రాము నోటికి అందించారు. రాముగాడు రెండు గుక్కలు తాగిన తర్వాత తల పైకెత్తి సీతమ్మగారి తల మీద పెట్టి గారాలు పోతున్నాడు. ఇంకా కొద్దిగానే ఉన్నాయిరా, ఇవి పూర్తిగా తాగేయి, లేదంటే ఆకలి వేస్తుంది అంటూ రాముగాడి ఒళ్ళంతా నిమురుతూ దగ్గరగా తీసుకొని మళ్ళీ పాల సీసాలోని పాలు తాగించసాగారు. రాముగాడు పాలు తాగేసిన తర్వాత అంబా అంటూ మళ్ళీ అరిచాడు. ఎనిమిది మంది పిల్లలున్న సీతమ్మగారికి ఆ పిలుపు వింటుంటే గుండెల్లోంచి దుఃఖం పొంగుకొచ్చింది. అమ్మలేని లోటు మరిపించగలము కానీ మీ అమ్మని తీసుకురాలేను. నువ్వు నాకు తొమ్మిదో సంతానం, నా ప్రాణంలో ప్రాణంరా. ఏం చేయను దేవుడు చేసిన దానికి. దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన మీ అమ్మకి నేను అమ్మలాంటి దానిని. మా ఇంటికి వచ్చినప్పుడు నుంచి దానిని కూతుర్లాగా చూసుకున్నాను. ఒక గర్భవతి అయిన ఆడపిల్లకు తల్లిలా ఎలా చూసుకుంటుందో అలాగా. ప్రతి నెల పశువుల డాక్టర్ గారు చెకప్పులు, ఆహారంలో మార్పులు ఎన్ని చేసినా ఫలితం ఏముంది? జరగవలసింది జరిగిపోయింది. నేను ఊహించుకున్నది తారుమారైంది. నా పిల్లలకు కడుపు నిండా పాలిస్తుంది అనుకుంటే దాని బిడ్డకు నేను పాలు పట్టే పరిస్థితికి నన్ను తీసుకొచ్చింది. కాలం చేసే మార్పుకు ఎవరు జవాబుదారీ? ఆ దారిలో మనం వెళ్ళిపోవడమే అనుకుంటూ సీతమ్మగారు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఆ రాముగాడికి దగ్గర ఉన్న మలమూత్రాలు శుభ్రం చేసి ఒళ్ళంతా గుడ్డ పెట్టి తుడిచి ఆ పశువు కోరుకునే ఆహారం పెట్టి ఇంట్లోకి వెళ్ళిపోయారు. మరి ఆ లంకంత ఇంట్లో మరో పది ప్రాణాలు ఆవిడ పెంచి పోషించాలి.
ఇంతకీ రాముగాడి కథేమిటి? సీతమ్మ భర్త చలపతిరావు ఆ ఊర్లో అనువంశికంగా వచ్చే ఆయుర్వేద వైద్యం చేసేవారు. ఆయనకు పశువులంటే ఇష్టం. పిల్లలకు ఏం పెట్టినా పెట్టకపోయినా పాలు పెరుగుతో పెంచితే ఆరోగ్యంగా పెరుగుతారని ఆయన నమ్మకం. అందుకే ఎప్పుడూ ఇంట్లో ఐదు ఆవులుండేవి. పాలేర్లు ఉన్నప్పటికీ కూడా సీతమ్మగారు స్వయంగా పశువుల గురించి ఎప్పుడూ శ్రద్ధ తీసుకునేవారు. చలపతిరావు గారి దంపతులకు ఆవులంటే దైవంతో సమానం. సీతమ్మగారు పండగలకు పబ్బాలకు గోపూజ చేసి ఇంట్లో పిల్లలతో సమానంగా ఆ పశువును పెంచుకుంటూ ఉండేవారు. ఇంట్లో కొంచెం అన్నం మిగిలితే బయట పారేయకుండా పశువులకు పెట్టేవారు. పండుగలకు పబ్బాలకు చేసే తినుబండారాలు ఆ పశువులకు పెట్టకుండా తినేవారే కాదు ఆ దంపతులు. అప్పటికే వారి పశువుల కట్టంలో ఐదు ఆవులు ఉన్నప్పటికీ ఒకరోజు చెప్పా పెట్టకుండా పిఠాపురం సంతకు వెళ్ళి ఒక చూడు ఆవును కొనుక్కొచ్చేశారు చలపతిరావు గారు. ఆవును చూడగానే సీతమ్మగారి కళ్ళు ఆనందంతో మెరిశాయి. చూడగానే సీతమ్మగారి మనసును దోచుకుంది. అచ్చు నందిలా ఉంది అనుకుని దానికి శివ అని నామకరణం చేశారు. పైగా ఏడు నెలల గర్భిణి. దానిని పశువుల పాకాలో కట్టకుండా ఇంటికి దగ్గరలో ఉన్న నారింజ చెట్టు కింద ఉన్న రేకుల షెడ్లో దానికి బస ఏర్పాటు చేశారు. దానికి ప్రతిరోజు ప్రత్యేకమైన ఆహారం, ప్రత్యేకమైన పోషణ, పశువుల డాక్టర్ సలహాలతో కొన్ని మందులు, ఇలా ఒక రెండు నెలలు ప్రత్యేకంగా పోషించుకుంటూ వచ్చారు. ఒకరోజు సీతమ్మ గారు తెల్లవారుజామున లేచి చూసేప్పటికీ శివ కాళ్ళు జాపుకొని తల దూరంగా పెట్టుకొని నేల మీద పడుకొని ముక్కుతూ కనిపించింది. ఇంకా గంటసేపు బాధపడినా పాపం బిడ్డ బయటపడలేదు. పశువుల డాక్టర్ గారు వచ్చి పరీక్ష చేసి తల్లి బ్రతకటం కష్టమని బిడ్డను బయటికి తీశారు. బిడ్డ బయటకు వచ్చిన కాసేపటికే కనీసం బిడ్డను కూడా నాకలేదు. అలాగే పడుకొని ఉండిపోయింది. కాసేపటికి పాపం ఏదో పుణ్యలోకం చేరుకుంది. పాపం రాముగాడు కళ్ళు తెరవని పసిగుడ్డు. అమ్మ పొదుగులో పాలు తాగటం జాతి లక్షణం. పాల సీసాలో పాలు తాగమంటే అదెందుకు తాగుతుంది? సీతమ్మగారికి రాముగాడికి పాల సీసా అలవాటు చేసేప్పటికీ తల ప్రాణం తోకకొచ్చింది. ఇప్పుడు రాముగాడు సీతమ్మగారి తొమ్మిదో సంతానం. తెల్లవారి లేచింది మొదలు రాము బాగోగులు కూడా సీతమ్మగారే చూసుకుంటుంటారు. పిల్లలు సాయంకాలం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రాముతో ఆటలాడుకుంటారు. రాము రోజు రోజుకి ఎదుగుతూ పిల్లలతో ఆడుతూ ఉంటే సీతమ్మగారికి ఆనందంగా ఉంది. క్రమేపీ పశువుల ఆహారం తినే స్థాయికి రాము ఎదిగాడు కాబట్టి పాలు పట్టడం ఆపేశారు. అయినా వాడి బస మాత్రం నారింజ చెట్టు కింద ఉన్న రేకుల షెడ్లోనే. ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రకృతి పరంగా వచ్చే మార్పు వల్ల రాము కూడా ఒకరోజు జత కోరుకున్నాడు. చలపతిరావు గారి దంపతులకు ఆనందానికి హద్దు లేదు.
నెలలు గడిచే కొద్దీ రాముగాడిలో శారీరక మార్పులు వచ్చాయి. ఎప్పటిలాగే ప్రత్యేక శ్రద్ధతో రాముని సీతమ్మగారు చూసుకుంటూ పిల్లల బాధ్యతలు నెరవేర్చుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. పశువుల పాకలో ఇంకా ఆవులున్నప్పటికీ ఈ రాము అంటే ఆ దంపతులకు ప్రత్యేక అభిమానం. ఇలా తొమ్మిది నెలలు గడిచాయి. ఒకరోజు రాము పండంటి ఆడబిడ్డను జన్మించాడు. ఇలా ప్రతి ఏటా రాముకి ఆడపిల్లలు పుడుతూనే ఉన్నారు. రాము ఇప్పుడు ఐదుగురు ఆడపిల్లల తల్లయ్యింది. సీతమ్మగారి పిల్లలందరూ పెళ్ళిళ్ళైపోయి అత్తారింటికి వెళ్ళిపోయారు. సీతమ్మగారి తొమ్మిదో సంతానం మటుకు తన పిల్లలతో ఆ దంపతులతో కాలక్షేపం చేస్తుంది. వయసులో ఉన్నప్పుడే సీతమ్మగారి పశువులన్నీ ఎంతగానో ప్రేమించి పెంచి పోషించేవారు. ముసలి వయసు వచ్చిన తర్వాత ఆ దంపతులకు రాము పిల్లల్ని పోషించడమే ఒక పెద్ద కాలక్షేపంగా మారింది. పొలంలోని పశువుకు ఆడబిడ్డ పుడితే రైతుకు ఎంతో ఆనందం. ఎందుకంటే అది పశువు సంపదకు వృద్ధి చేసి రైతుతో పాటే జీవితం కొనసాగిస్తుంది. కానీ మన ఇంట్లో పుట్టిన ఆడపిల్ల పెళ్లి చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వంశానికి ఆధారమవుతుంది. మన పిల్లలు మనతో పాటు ఉండరు. మన పాకలో ఉన్న పశువు ప్రాణం ఉన్నంత వరకు మనతో పాటే ఉంటుంది. ఒకరోజు ఉన్నట్టుండి సీతమ్మగారికి జ్వరం వచ్చి కన్నుమూశారు. ఆ చనిపోయిన రోజుల్లో సీతమ్మగారు కనపడపోయేసరికి రాముగాడికి మాటి మాటికి గట్టిగా అరుస్తూ ఉంటే ఆ అరుపు రాముగాడి చిన్నతనంలో అంటే వాడమ్మను పోగొట్టుకున్న మొదటి రెండు నెలల్లో అరిచిన అరుపులా అనిపించింది చలపతిరావు గారికి. పశువులకు మాటలు రావు గాని చాలా జ్ఞానంగా ఉంటాయి. అదే నిజమనిపించింది ఆ కుటుంబ సభ్యులకు. నిత్యం రాముగాడు తోటి కాలక్షేపం చేసే సీతమ్మగారిని ఎలా మర్చిపోతాడు రాము? కడుపున పుట్టకపోయినా పాపం కన్న తల్లి కాకపోయినా కన్న బిడ్డలా పెంచి పోషించింది సీతమ్మగారు. అమ్మ అన్న ఆ ఒక్క పదంలోనే ఉంది మహత్యం. ఏ బిడ్డైనా గాని, అది పశువైనా పక్షైనా, నోరు లేని ఏ జీవినైనా ఆదరించేది అమ్మ. చలపతిరావు గారు భారీ ఎత్తున దశదానాలు చేసి దొడ్లో ఉన్న పశువులన్నింటినీ బ్రాహ్మణులందరికీ దానం చేసేశారు. భగవంతుడు ఒక స్త్రీకి మాత్రమే దొక్కతరిమి కడుపు నింపే అధికారం, ప్రేమగా బిడ్డను సాకే అధికారం ఇచ్చాడు. ఇది స్త్రీకి వరం లాంటిది. దీనిని సద్వినియోగం చేసుకునే ఆదర్శమూర్తులు సీతమ్మగారు లాంటి వారు ఎంతోమంది లోకంలో ఉన్నారు.